ఇక నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. నవదుర్గలలో ఆరవ రూపం కాత్యాయని రూపంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. నాలుగు భుజాలతో వరద ముద్ర, అభయముద్రతో పాటు ఖడ్గం, పద్మం కలిగి సింహ వాహనంతో శోభిల్లుతున్నారు అమ్మవారు. ఇక మల్లెపూలతో విశేష అర్చనలు నిర్వహించి రవ్వకేసరి, అల్లంగారెలు నైవేద్యంగా సమర్పించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. చిన్నారులకు అక్షర శ్రీకర పూజలు నిర్వహించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ అధికారులు ఏర్పాట్లు చేపట్టారు. నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. నవదుర్గల్లో ఆరవ రూపం కాత్యాయని రూపంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. నాలుగు భుజాలతో వరద ముద్ర, అభయముద్రతో పాటు ఖడ్గం, పద్మం కలిగి సింహ వాహనంతో శోభిల్లుతున్నారు. అమ్మవారికి మల్లెపూలతో విశేష అర్చనలు నిర్వహించి రవ్వకేసరి, అల్లంగారెలు నైవేద్యంగా సమర్పించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. చిన్నారులకు అక్షర శ్రీకర పూజలు నిర్వహించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేపట్టారు.